తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పంచాంగ వివరాలు మరియు తారాబలము మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి మరియు చంద్రబలము ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, ఈరోజు ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతులు మరియు ఈరోజు వారసుల విషయాలు ఈ వీడియోలో. తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము, శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, పుష్యమాసము, హేమంత ఋతువు, ఉత్తరాయణము. సూర్యోదయం ఈరోజు ఆరు ముప్పై ఐదుకు ప్రారంభమవుతుంది. ఈరోజు సూర్యాస్తమయం ఐదు యాభై ఏడుకు అవుతుంది. ఈరోజు చొల్లంగి అమావాస్య అంటారు. ఈరోజు నందిని శివాలయంలో నందిని ఉంచి శివలింగం ముందు నందిని ఉంచి అభిషేకం చేస్తే చాలా శుభ ఫలితాలు లభిస్తాయి, అత్యధిక శుభ ఫలితాలు లభిస్తాయి. అది ఈరోజు తిథి బహుళ చతుర్థి ఉదయం ఏడు నలభై ఐదు వరకు ఉంటుంది. సాయంత్రం ఏడు నలభై ఐదు తర్వాత అమావాస్య వస్తుంది. అది మరుసటి రోజు తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పాడ్యం వస్తుంది. ఈరోజు నక్షత్రము శ్రవణ నక్షత్రము రాత్రి పన్నెండు ముప్పై ఐదు వరకు ఉంటుంది. శ్రవణ నక్షత్రం కాబట్టి వెంకటేశ్వర స్వామిని కూడా అభిషేకం చేస్తారు ఈరోజు శ్రవణ నక్షత్రం రోజు. యోగము వ్యతిపాత యోగము రాత్రి ఎనిమిది గంటల ఆరు నిమిషాల వరకు, కరణము శకుని ఏడు నలభై ఆరు వరకు ఉంటుంది. ఇకపోతే శుభ సమయాలు అంటూ ఏమీ లేవు. రాహుకాలము ఉదయం పదిన్నర నుంచి పన్నెండు వరకు, యమగండము మూడు నుంచి నాలుగున్నర వరకు మధ్యాహ్నము, దుర్ముహూర్తము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఉదయం ప తొమ్మిది పన్నెండు వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఇకపోతే వర్జము ఈరోజు శేషవర్జము ఈరోజు ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు తెల్లవారుజాము నుంచి, తిరిగి రాత్రి అంటే తెల్ల తెల్లవారుజామున నాలుగు పంతొమ్మిది నుంచి ఐదు నలభై తొమ్మిది వరకు ఉంటుంది ఈ వర్జము. అమృత గడియలు మధ్యాహ్నం రెండు నలభై మూడు నుంచి నాలుగు పదమూడు వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇక ఈరోజు శుక్రవారము అలాగే శ్రవణ నక్షత్రం శుక్రవారానికి అధిపతి శుక్రగ్రహం కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము హిమకృంద మణాలాభం దైత్యాన్నం పర్వం గురు సర్వశాస్త్ర ప్రోక్తారం మార్గం ప్రణామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. అలాగే సాయంకాలం సమయంలో లక్ష్మీదేవి ఆరాధన కూడా శుభఫలితాలను ఇస్తుంది. ఈరోజు శ్రవణ నక్షత్రం కాబట్టి చంద్రగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము దదిశంకర తుషారామం క్షీరోధారణం సంభవం నమం శేషం సోమం సోమం శంభోర్ ఒకట భూషణం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే చంద్రగ్రహ దోషాలు కూడా తొలగుతాయి. ఈరోజు సాయంత్రం ప్రదోషకాలంలో శివ శివారాధన ఈరోజు అత్యధిక శుభఫలితాలు ఇస్తాయి. శివునికి శివాభిషేకం చేసేటప్పుడు శివలింగం ఎదురుగా నందిని ఉంచి చేయించండి చేయండి. శివాలయంలో చేసినా సరే దీనివల్ల మంచి శుభఫలితాలు కలుగుతాయి. పితృదోషాలు తొలగడానికి అలాగే అమావాస్య రోజు ఈ శివాభిషేకం అత్యధిక శుభఫలితాలను ఇస్తాయి. ఇక ఈరోజు సాయంత్రం వేళలో లక్ష్మీదేవిని ఆరాధిస్తే వ్యాపారస్తులకు మంచి ధనాభివృద్ధి లభిస్తుంది. ఇక ఈరోజు తారాబలం ఎలా ఉందో పరిశీలిస్తే శ్రవణ నక్షత్రం కాబట్టి ఈరోజు అశ్విని మఖ మూల నక్షత్రాలకు క్షమత అవుతుంది, బాగుంది ఈరోజు. భరణి పూర్వఫల్గుణ పూర్వాషాఢ నక్షత్రాలకు విపత్తారవుతుంది కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తరాఫల్గుణ ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తారవుతుంది కాబట్టి ధన విషయాలు ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు పరమైతే అవుతుంది కాబట్టి భూ సంబంధ విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర శత స్వాతి శతభిష నక్షత్రాలకు మిత్రత మిత్రత అవుతుంది కాబట్టి సర్జరీ చేసుకోవడానికి కానీ ఔషధ సేవ కానీ బాగుంటుంది. ఈరోజు పునర్వసు పుష్యమి పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు నైదింతారు అవుతుంది కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి ఏమైనా కోర్టు కేసులో వేసుకోవడానికి డబ్బులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది ఈరోజు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఈరోజు శ్రవణ నక్షత్రం మకర రాశిలో ఉంటుంది కాబట్టి మేషరాశికి చంద్రబలం ఉంది ఈరోజు. కర్కాటక రాశికి అలాగే సింహరాశికి వృశ్చికము మరియు మకర రాశికి చంద్రబలం బాగుంది. మకర మరియు మీనరాశిలో కూడా చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా కూడా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు. మానసిక స్థితి చంద్రుడు మనస్సు కారకుడు కాబట్టి మానసిక స్థితి ఈ బాగుంటుంది కాబట్టి ఏ పనులైనా తారబలం లాగానే తారబలం బాగున్న వారు ఎలా అయితే ఏమైనా పనులు చేస్తున్నారు అట్లాగే చంద్రబలం బాగున్న వారు కూడా తారబలం బాగాలేకపోయినా కూడా ఏవైనా పనులు చేసుకోవచ్చు. ఇక ఈరోజు పుట్టిన శిశువుల యొక్క ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారికి చంద్రమహ దశతో జీవితం ప్రారంభమవుతుంది. ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారికి ఎలాంటి దోషం లేదు. వీరు మంచి ధైర్యవంతులు. వీరు ఏ పనినైనా సాధించగలిగే స్థితి ఉన్నవారు, పండితులు అయి ఉంటారు. స్త్రీ పుట్టే బుద్ధిమంతురాలు, ధనవంతురాలు, దానధర్మం చేయవుతుంది. ఇది ఈ నక్షత్రం ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి నక్షత్రము. ఈరోజు ఎవరైతే శని దోషాలు ఉంటాయో అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క గోవిందనామాలు పఠనం చేయడము, వెంకటేశ్వర స్వామి యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క అభిషేకం చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. శుక్రవారం రోజు ముఖ్యంగా గుళ్ళల్లో అభిషేకం చేస్తారు కాబట్టి గుళ్ళల్లో వెళ్ళి వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసుకోవడం వల్ల మీకు శని దోషాలంతా కూడా తొలగుతాయి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ధర విషయంలో ఇబ్బంది ఉన్న వాళ్ళకు కూడా ధర విషయంలో తొలగుతాయి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
అలాగే ఈరోజు ప్రయాణానికి పడమర వా వారసులు అవుతుంది కాబట్టి పడమరకు ప్రయాణం చేయకూడదు ఈరోజు. ఒకవేళ పడమర దిక్కు ఏదైనా తప్పనిసరిగా అర్జెంట్ పనులు ఉంటే మీరు ఉత్తరం వైపు కొంత ప్రయాణం చేసి తిరిగి క్లాక్ వైజ్లో తిరిగి మళ్ళీ పడమర వైపు లేదా పడవ ఉత్తరం వైపు వెళ్ళి ఏదైనా పనులు చేసుకొని అటు నుంచి అలా అటే పడమరకు వెళ్తే పడమర వైపు వెళ్తే మీకు పనుల్లో విజయం లభిస్తుంది. అలాగే ఈరోజు ప్రయాణానికి వీలైన రోజు ఏంటంటే
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఉత్తర దిక్కు ప్రయాణం చాలా శుభ ఫలితాలను ఇస్తాయి.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాబట్టి ఉత్తర దిక్కు ప్రయాణం ఉంటే ఉత్తర దిక్కు ఏదైనా పనులు ఉంటే పెట్టుకోండి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
ఈరోజు దానివల్ల మీకు శుభ ఫలితాలు వస్తే ద్రవ్యలాభం ఉంటుంది.
Thank you.
ఈరోజు ఈరోజు శుక్రవారము, లక్ష్మీవారము. వ్యాపారస్తులు సాయంత్రకాలంలో వాళ్ళ షాపులలో లక్ష్మీదేవి యొక్క పూజ చేయించుకుంటే మంచిది. అలాగే లక్ష్మీ అష్టోత్తరము, కనకాల స్తోత్ర పారాయణము అధిక శుభఫలితాలను ఇస్తాయి. ఎవరికైనా ధర విషయంలో ఇబ్బందులు ఉన్నాయో వారంతా కూడా ఈ శుక్రవారం రోజు లక్ష్మీదేవి అష్టోత్తరం, నామ స్తోత్రం పారాయణ చేయడము, సాయంకాలంలో ఇంట్లో లక్ష్మీదేవికి ఆరాధన చేసుకొని ఏదైనా తీపి పదార్థము, చింతపండు పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే ధర విషయంలో ఇబ్బందులు తొలగుతాయి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ధరం అంటే డబ్బే కాదు, మనశ్శాంతి, ఆరోగ్యము, సౌఖ్యము అన్నీ కూడా లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని చేయండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.